నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం మైనార్టీ నాయకులు ఎన్నారై అన్వర్ భాషా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మైనార్టీ నాయకులు సాదిక్ అలీ వారి మిత్రబృందం పాల్గొన్నారు.
అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు ఇంట్లో ఉండేవాళ్ళు కాదు, ఎప్పుడు జిల్లాల్లోనే ఉండేవాళ్ళు. ఎప్పుడు ఏదో వారానికి ఒక రోజు కూడా ఒక పూట కూడా మాతో వచ్చి గడిపిన సందర్భాలు చాలా తక్కువ. అప్పుడు నేను జగన్ బాబుతో అన్నా, నాన్న ఈ రాజకీయాలు మనకొద్దు, మనం నాలుగు ఇండస్ట్రీలు పెట్టుకొని దర్జాగా కాలు మీద కాలేసుకుని పది మందికి సే- కావాల్సిన వాళ్ళకి సేవ చేస్తూ ఆ లైఫ్ తీసుకున్నానా, ఈ లైఫ్ మనకు వద్దు అని చెప్పా చిన్నప్పుడు. అప్పుడు పట్టుమని పద్నాలుగు పద్నాలుగు పదహైదు ఏళ్ళు కూడా లేవు తనకు. కానీ జగన్ బాబు నాకు చెప్పిన మాట, అటువంటి లైఫ్ కాదమ్మా నేను కోరుకునేది, మా నాన్న ఏ విధంగా నడుస్తానో ఆ లైఫ్ కోరుకుంటానని చెప్పాడు.
నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉంటారు. ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా.
శ్రేణులకు, అలాగే వైఎస్ఆర్ సిపి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన జగనన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మన అన్వర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జగనన్న జన్మదినం వేడుకలు జరుపుకోవడం జరిగింది.
మరి క్రీము खाती క్రీము కేక్.
అలాగే మన రాష్ట్రానికి జగనన్న చేసిన ఎన్నో సంక్షేమ పథకాలు, జగనన్న తెచ్చిన ఈ మంచి గవర్నమెంట్ మళ్ళీ మళ్ళీ జగనన్నే రావాలా, జగనన్నే ఈ గవర్నమెంట్ తేవాలా అని ఆకాంక్షిస్తూ ఆ దేవునికి ప్రార్థిస్తూ, అలానే మన సీఎం గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ అల్లాని ప్రార్థిస్తూ, అలాగే మన ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నన్నాళ్ళు మన ఆంధ్రప్రదేశ్కి ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, ఈనాడు ఈ మన కదిరి పట్టణంలో చాలా చోట్ల మన జగనన్న ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఆ విధంగానే ఇప్పుడు మన అన్వర్ గారి షాపు దగ్గర ఆయన ఆధ్వర్యంలో ఈ కేక్ కటింగ్ చేసి జన్న జగనన్నకు శుభ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసింది.
జన్మదిన
జై జగన్, హ్యాపీ బర్త్డే జగన్.
జననేత జగన్ మోహన్ రెడ్డి సార్ గారికి ఈరోజు జన్మదినము ఆ, కేక్ కటింగ్ చే- చేసి ఆ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో మళ్ళీ మళ్ళీ జగనన్న రావాలని కోరుకుంటున్నాము. మనము why not one seventy five why not అని మేము జగనన్నకు మళ్ళీ మళ్ళీ ఇరవై నాలుగు ఎలక్షన్లో రావాలని అనుకుంటున్నాము. ఆ, అందరికీ మా తరపు నుంచి, కదిరి నియోజకవర్గం ప్రజలందరికీ నా తరపు నుంచి శుభాకాంక్ష, అందరికీ ఆ, నమస్కారం. ఏమి జగనన్న జగ జన్మదినం జగ జై జగన్.
జై జగన్.
కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ మొత్తంలో నలభై ఎనిమిది లక్షల ఇళ్లలో దివంగత నేత పెద్దమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు హయాంలో.
ఆ, సరే.
కులం చూడం, మతం.
నా పేరు పుండరీక్, టీవీ ఆర్టిస్ట్ని, స్టేజ్ ఆర్టిస్ట్ని. Sri vartha ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా గురించి, నగేష్ గారి గురించి. Thank you.